అంటే ఎలక్షన్ కూడా దగ్గరకు వస్తున్నా చెబుతున్నా కొంతమందికి పార్టీ అభిమానాలు ఉంటాయి పార్టీ అభిమానాలు ఇటు పక్కకు వస్తే ఇది ఇటు పక్కకు వస్తే ఇదని ఇది పిచ్చి పీక్ స్టేజీకి వెళ్ళిన వ్యవహారం అది కాదు భూమి ఆకాశాలకు సృష్టికర్త అయిన దేవుని భక్తుడిగా దేవుని సంబంధిగా ఒక సత్క్రైస్తవుడిగా ఎవరికి నేను ఓట్ చేయాలి ఎవరికి సపోర్ట్ చేయాలి ఎవరు దేవుని మనసు కలిగి అందరినీ సమంగా పరిపాలించేటువంటి మనస్తత్వాలు కలిగి ఉన్నారు అనేది వివేచించుకొని ఒక క్రైస్తవుణ్ణి అనే స్పృహ కలిగి ఓటేయాలి అంతేగాని కులాభిమానంతో పార్టీ అభిమానంతో ఓట్లు వేసే రోజులు చెలేగా పోయినాయి చెవులు గలవారు విందురుగాక ఓట్లు వేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి కులాభిమానాలు పార్టీ అభిమానాలు తీసి దెబ్బలో కొట్టి ఒక క్రైస్తవుడిగా ఆలోచించి ఈరోజు దుర్మార్గం చేస్తున్నారు మహా దుర్మార్గం చేస్తున్నారు క్రైస్తవ్యం అంటేనే ఒక అంటరాని మతంగా ఒక అంటరాని విశ్వాసంగా అసలు దీన్ని ప్రచురపరచడానికి ఇక్కడ హక్కే లేదన్నట్టుగా దుర్మార్గపు వ్యవహారాలు చేస్తున్నారు కొంతమంది రాజకీయ నాయకులు అది దృష్టిలో పెట్టుకొని అభిమానాలను తీసి దెబ్బలో కొట్టి అందరినీ సమదృష్టితో పరిపాలించే నాయకుడు ఎవడున్నాడో వాడిని ఎన్నుకోండి ఇది గుట్టుగా నాలుగు గోడల మధ్య చెప్పట్ల పబ్లిక్గా చెప్తున్న కెమెరా ముందు లైవ్లో వీడియో ముందు జాగ్రత్త ఇప్పుడు వేసే ఓటు ఐదు సంవత్సరాల కోటింగ్కి నీ ఓటింగ్ ఐదు సంవత్సరాల కోటింగ్ గా మారకుండా జాగ్రత్త పడు దేవునికి స్తోత్రం కొంతమంది అయితే డైరెక్ట్గా బయటపడ్డారు కూడా మేము క్రైస్తవ వ్యతిరేకులమని ఒక పార్టీ అయితే అచ్చంగా మణిపూర్లో దుర్మార్గాలే చేసింది ఒక పార్టీ క్రైస్తవ స్త్రీలని నడి రోడ్డు మీద నగ్నంగా ఊరేగించింది అచ్చంగా మతమే దానికి ఆ మత విద్వేషాలు రెచ్చగొట్టడమే ఆ పార్టీకి అలాంటి దుర్మార్గపు పార్టీలు మీరు ఎరుగున్నారు జాగ్రత్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని మైండ్ దగ్గర పెట్టుకొని కులాభిమానాలు పార్టీల అభిమానాలు పక్కన పెట్టి అందరినీ సమానంగా సమదృష్టితో పరిపాలించే నీతిగల నాయకుడు ఎవడున్నాడో వాడికి వేయండి ఓటు ఇదే నా సలహా రేపు సోమవారం కాక పోయి వచ్చే సోమవారం ఆలోచించి ఓట్లు వేయండి దాని ఫలితం ఐదేళ్లు మళ్ళీ అనుభవిస్తాం మనం నువ్వు మంచి అడుగు వేస్తే మంచి ఫలితం చెడ్డ అడుగు వేస్తే చెడ్డ ఫలితం దాని ఎఫెక్ట్ ఎన్ని ఏళ్ళు ఏమేమి గుర్తుపెట్టుకుని వేయాలి మన కులపోడు అని వేయాలి వెయ్యండి అప్పుడు కులానికి వ్యక్తి అవుతావు కానీ దేవుని బిడ్డవి గజాలు మరి ఏమని వేయాలి మా చిన్నప్పటి నుంచి ఆ పార్టీ వేయలే ఇప్పుడు కూడా అదే పార్టీలోనో ఏసై పార్టీలో జారలేదు ఇంకా నువ్వు దేవుని బిడ్డకి ఒక క్రైస్తవుడు అని ఎరిగి క్రైస్తవ్యానికి ఈరోజు జరుగుతున్న దుర్మార్గాలు అన్యాయాలు వందలాది చర్చీలు పడగొట్టారు చాప కింద నీరు లాగా కూల్చుకుంటూ వస్తున్నారు దృష్టిలో పెట్టుకొని ఓట్ చేయండి